TV fifteen news కి స్వాగతం. ఆరు నెలల్లో వనపర్తి నియోజకవర్గానికి డెబ్బై కోట్ల అభివృద్ధి పనులు మంజూరు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు పన్నెండు వేల రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు సైతం రైతు భరోసా, అధైర్యం వద్దు, అందరికీ రుణమాఫీ చేస్తాం. విద్యుత్ ఉపకేంద్రాల ప్రారంభం, శంకుస్థాపన అనంతరం కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లుభట్టి విక్రమార్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ సమస్యలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఈ క్రమంలోనే అవసరమున్న ప్రతి చోట విద్యుత్ ఉపకేంద్రాల ఏర్పాటును చేస్తుందని, ఇప్పటి వరకు వనపర్తి నియోజకవర్గానికి స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అభ్యర్థన మేరకు డెబ్బై కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆర్డీఓ కార్యాలయం వద్ద జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి, రాష్ట్ర ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి కలిసి శంకుస్థాపన చేశారు.
అని చెప్పి పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ అందులో భాగంగానే పాలమూరు రంగారెడ్డి సంబంధించిన నిధులు కానీ, లేకపోతే ఏఎంఆర్ ప్రాజెక్ట్ ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ, లేకపోతే కింద ఉన్నటువంటి డిండి ప్రాజెక్ట్ కానీ, ఇవన్నింటి కూడా ప్రయారిటీ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పనిసరిగా పాలమూరు ప్రజలందరూ కూడా ఈ మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాటిస్తా ఉన్నాం. ఈ నీళ్లు సంపూర్ణంగా పారిస్తాం, పంటలు పండిస్తాం. పాలమూరు జిల్లా అన్నపూర్ణగా తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ సంస్థతో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని కూడా మీ అందరికీ మాటిస్తాం. పంట నష్ట పరిహారం అంటే పంట నష్ట పరిహారం ఇస్తా ఉన్నాం. రైతుల కోసం వాళ్ళకి కావాల్సిన ఇన్సూరెన్స్ కార్యక్రమం గాలికి వదిలేస్తే ప్రీమియం మన ప్రభుత్వం కడతా ఉంది. వ్యవసాయానికి సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్ట్ అడ్డగోలుగాను పెట్టి ఏ ఒక్కదాని ద్వారా కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంటే ప్రతి ప్రాజెక్ట్ని రివ్యూ చేసి ఇవాళ నీళ్లు ఇస్తే తప్ప పాలమూరు జిల్లా లాంటి జిల్లాలు సస్యశ్యామలం కావాలన్నటువంటి ఆలోచనతో ప్రయత్నం చేసుకొని ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రిమండలి సభ్యులు అందరూ కూర్చొని, జూపల్లి కృష్ణారావు గారు అందరూ కలిసి కూర్చొని రివ్యూ చేసి పాలమూరు జిల్లా వెనకబడినటువంటి జిల్లా, ఈ జిల్లా సస్యశ్యామలం కావాలి. ఆనాటి కాంగ్రెస్ నాయకులు కలలు కని అనేక ప్రాజెక్టులు కట్టారు. జూరాల కట్టినా ఆనాటి కాంగ్రెస్ నాయకులు కట్టింది.
అన్ని ఇష్యూలు ఇచ్చారు. Thank you very much చెప్తూ వనపర్తి నియోజకవర్గంలో పద్నాలుగు ఆర్గనైజేషన్స్ ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన హాస్టల్స్, బిల్డింగ్స్, జూనియర్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పద్నాలుగు బిల్డింగ్లలో నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు రెండు బిల్డింగ్లో ఉంటున్నారు. దానికి గవర్నమెంట్ నుంచి ఇరవై ఎనిమిది ముప్పై లక్షలు ప్రతి నెల కడుతున్నాం వల్ల దానికి అన్ని కలెక్టర్ గారు అధికారులతో ఎస్టిమేట్ చేస్తే తొంభై రెండు కోట్లు ఎస్టిమేషన్ అయింది. అదొక్కటి మీరు వనపర్తి నియోజకవర్గానికి వరం ఇచ్చిపోతే మా స్కూల్ బిల్డింగ్ అంతా సొంత బిల్డింగ్ లో ఉంటారని రిక్వెస్ట్ చేసుకుంటూ, దాంతో పాటు దాంతో పాటు ఇంకా.